లేనే లేదు, మరి ఏ నామమున మనుషునికి రక్షణ లేదు. అందరూ కలిసి పాడదాం. యేసుని మించిన నామం లేనే లేదు, మరి ఏ నామమున మనుషునికి రక్షణ లేదు. అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం పన్నెండో వచనం చెప్పుతున్న సత్యం. అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం పన్నెండో వచనం చెప్పుతున్న సత్యం. అందరూ యేసునామం అధికార నామం, యేసునామం రక్షించే నామం, యేసునామం అధికార నామం, యేసునామం రక్షించే నామం. యేసుని మించిన నామం లేనే లేదు, మరి ఏ నామమున మనుషునికి రక్షణ లేదు. అందరూ యేసుని మించిన నామం లేనే లేదు, మరి ఏ నామమున మనుషునికి రక్షణ లేదు. సాతాను వని దూతలను బంధించే నామం, పాము తేళ్ల విషమును విరిచే శక్తి గల నామం, సాతాను వని దూతలను బంధించే నామం, పాము తేళ్ల విషము విరిచే శక్తి గల నామం. అందరూ యేసు నామం శక్తించే నామం, యేసు నామం శక్తి గల నామం, యేసు నామం అధికార నామం, యేసు నామం శక్తి గల నామం. యేసుని మించిన నామం లేనే లేదు, మరి ఏ నామమున మనుషునికి రక్షణ లేదు. మరణించు వారి జీవానికి నడిపించే నామం, పరలోకములో చేర్చుటకు మార్గమైన నామం, మరణించు వారిని జీవానికి నడిపించే నామం, పరలోకములో చేర్చుటకు మార్గమైన నామం. అందరూ యేసు నామం జీవమునిచ్చు నామం, యేసు నామం ముక్తినిచ్చు నామం, యేసు నామం జీవమునిచ్చు నామం, యేసు నామం ముక్తినిచ్చు నామం. యేసుని మించిన నామం లేనే లేదు, మరి ఏ నామమున మనుషునికి రక్షణ లేదు. అందరూ యేసుని మించిన నామం లేనే లేదు, మరి ఏ నామమున మనుషునికి రక్షణ లేదు, మరి ఏ నామమున మనుషునికి రక్షణ లేదు, మరి ఏ నామమున మనుషునికి రక్షణ లేదు. హల్లెలూయా, హల్లెలూయా.